అండ్ Sonu ఏడి అంటే ఇగో చేసిందంతా చేసి ఈడ ఏం తెలియని లెక్క ఈడ నిల్చున్నాడు. నిజం చెప్తున్నా, అసలు వీడిని ఎందుకు లవ్ చేసినా అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నా.
వచ్చిందా? ఆడ నుంచి వచ్చిండు?
వచ్చిండు Kerala కి.
Kerala కి వచ్చిందా?
అలా కొడితే అర్థమవుతుందా? మేమిద్దరం దిగిన పర్సనల్ ఫొటోస్ అన్ని చూపించి ఈవెన్ నేను ఇట్లా లవ్ చేసినా మీరు వేరే వాళ్ళకి చెట్ల పెళ్లి చేస్తారని చూపిస్తుండు. బిడ్డ ఫోటోలు అన్ని లీక్ చేస్తా అంటుండు. అంటే ఏం వీడియోలు ఉన్నాయి, ఏం ఫోటోలు ఉన్నాయి,
ఏం చేస్తావురా? ఏం ఫొటోస్? రే ఒక ఆడపిల్ల దగ్గర పోతే ఆ ఇంట్లో ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ నెక్స్ట్ రియాక్షన్ ఏందిరా?
ఎవరికి చెప్పలేను,
ఏం టెన్షన్ రా నీకు?
ఓనికి చెప్పాను బే,
ఎవరికి చెప్పలేను. వదిలేస్తా, వదిలేసుకోమని ఫస్ట్ అని రమ్మన్నా చూస్తా.
వదిలేసుకోయిందిరా, వదిలేసుకో.
ఈ బిడ్డ నాతో ఎంత లంగ పనులు చేసిందో నీకు తెలుసా అని అంటుండు తెలుసా?
లంగ పని నేను అమ్ముకొని అప్పుడు లంగ పని.
ఏం చేసిండు తెలుసా అన్న, క్లోజ్ ఫ్రెండ్స్ లో పెట్టి నాదే Sonu lip lip lock photo పెట్టి ఇది ఇది ఇట్లాంటిదే గలీజ్ది, ఎవరైనా మెసేజ్ చేయాలి ఫోన్ చేయాలంటే చేసుకోండి అని అని పెట్టిండు. సో గైజ్ మీతో ఒక విషయం చెప్పడానికి అయితే వచ్చిన. యాక్చువల్లీ అందరూ Sonu ఏడి Sonu ఏడి Sonu ఏడి Sonu ఏడి అని నన్ను టార్చర్ అంటే మెంటల్ టార్చర్ చేస్తున్నారు. అండ్ శ్రీ అన్న కూడా టార్చర్ చేస్తున్నాడు. వాడు చేసిన పనికి సీరియస్ చెప్తున్నా గైజ్, నేను నా లైఫ్లో నేను ఇలాంటి సిచ్యువేషన్ అయితే నేను ఫేస్ చేయలేదు. అండ్ Sonu ఏడి అంటే ఇగో చేసిందంతా చేసి ఈడ ఏం తెలియని లెక్క ఈడ నిల్చున్నాడు.
ఏయ్ నా వీడియోలు వస్తా తీయకు, నువ్వు చెప్తున్నాను.
ఏంది బరాబర్ తీస్తా, ఆ ఏంది ఏంది
ఎందుకు తీస్తున్నావు వీడియో? ఇప్పుడు తీయద్దు వీడియో. నువ్వు తీసినా కూడా ఏం ఫరక్ పడదు, తీసుకో, ఏమైనా చేసుకో. ఎందుకు తీస్తున్నావు వీడియోలు?
బరాబర్ తీస్తారా, బరాబర్ తీస్తా.
మొత్తం
అండ్ గైజ్ వీడు చేసిన రచ్చ అదంతా సీరియస్గా చెప్తున్నా గైజ్, నాకు ఎంత కోపం వస్తుంది అంటే నా ఫ్యామిలీ
వీడియో ఆపు ఫస్ట్, ఆపు వీడియో. నన్ను మొత్తం చిల్లర చేయడం కాకుండా మళ్ళీ వీడియో తీస్తావు, తీసుకో.
ఆపను చంప వలగొడతా, నువ్వు నన్ను చిల్లర చేసినందు కాక.
అవునా? సరే సరే, కానీ కానీ ఏమైనా చేసుకో.
సో గైజ్ నేనైతే శ్రీ అన్నకు ఫోన్ చేస్తే శ్రీ అన్న వస్తుండు. శ్రీ అన్న వచ్చిన తర్వాత మీకు పిన్ టు పిన్ వీడు వచ్చి ఏం చేసిండు, వీడు Kerala కి వచ్చి ఏం చేసిండు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. అండ్ నిజం చెప్తున్నా, అసలు వీడిని ఎందుకు లవ్ చేసినా అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నా.
ఇన్ని ఇన్ని ఇయర్స్ రిలేషన్లో నేను ఇప్పుడే రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. అసలు ఇలాంటి చిల్లర నా కొడుకుని నేను ఎందుకు లవ్ చేసినో నాకైతే అర్థం కాదు.
మాటలు మంచిగా మాట్లాడు. నీకు వచ్చిన తర్వాత అదే మాట్లాడు, అన్న వాళ్ళ ముందర మాట్లాడు.
బరాబర్
నా ముఖం చూపేకి అమ్మ ఫోన్.
నేను బరాబర్ ఇట్లానే మాట్లాడతా గైజ్. నాకు అర్థం కాదు ప్రతిసారి వీడు చేసిన దానికి నేను ఎందుకు ఇట్లా సఫర్ అవ్వాలో నాకైతే అర్థం కావట్లేదు. వీడి వల్ల నాకు ఏడా ఇజ్జత్ లేకుండా పోతుంది, ఫ్యామిలీలో ఇజ్జత్ లేదు, ఏడా ఇజ్జత్ లేదు. నువ్వు ప్లీజ్ ఏంది ఏంది
నడు నడు, మీ అన్న వాళ్ళ దగ్గర నడు, దా పోదాం దా, దా పోదాం దా. అరే నువ్వు ఏం తీసుకుని ఏం ఫరక్ పడదు, నడివే ఫస్ట్.
సో గైజ్ అన్న వాళ్ళు ఫోన్ చేస్తా. సో అన్న వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తా గైస్. సో గైస్ ఫైనలీ మేమైతే పార్కింగ్ దగ్గరికి వచ్చినాము. అండ్ ఇది బీజోన్ అనుకుంటా. శ్రీ అన్న వాళ్ళు కూడా వచ్చేసారు, అక్కడ కార్ దగ్గర ఉన్నారు. సో మనమైతే శ్రీ అన్న దగ్గరికి పోదాం. ఈయన చూడండి, చేసిన ఘనకార్యాలన్నీ చేసిన తర్వాత ఈ లత్కూర్ పనులు, ఈ లత్కూర్ వేషాలన్నీ నాతోనే చేస్తాడు. ఎందుకు చేస్తాడో అర్థం కాదు. ఏంది నువ్వు వీడికి వచ్చి మాట్లాడు, నువ్వు వీడికి వచ్చి మాట్లాడు, నువ్వు వీడికి వచ్చి మాట్లాడు అని చెప్పిన.
మీ అన్న వాళ్ళు ఏడున్నారంట? నేను రాను, నడు నడు ఫస్ట్ నడు వాడు. వాడికి నడు నడు, గలీజ్ ఉంటుంది నడు.
నువ్వు వీడికి వచ్చి మాట్లాడరా ఫస్ట్.
నేను వస్తున్నా పో.
ఏంది భయమా? ఆడ అంతగానం చేసి ఇప్పుడు వీడికి వచ్చి భయపడుతున్నావా?
నడు నడు, వస్తున్నా పా.
సో గైజ్ నిజం చెప్తున్నా, అసలు సోను లాంటి లవర్ ఎవరికైనా దొరికితే ప్లీజ్ ఎవరు లవ్ చేయకండి. ఎందుకంటే ఆండ్ లాంటి చీప్ చిల్లర్ క్యారెక్టర్ లా క్యారెక్టర్లెస్ లవర్స్ని మాత్రం అసలు లైఫ్లో చూస్ కూడా చేసుకోకండి. సో అన్న వాళ్ళు అక్కడ ఉన్నారు చూడండి, కార్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. సో గైజ్ అన్న వాళ్ళు వచ్చిర్రు. అటు జరుగు.
దున్న వచ్చినా
వచ్చినా సోను ఏడి సోను ఏడి అని అన్నావుగా, అగో అగో
ఏడి ఏడి సోను వచ్చిందా? ఆడ ఏడు నుంచి వచ్చిండు?
వచ్చిండు Kerala కి.
Kerala కి వచ్చిందా? ఆడెట్లా వచ్చిండు Kerala కి?
ఆడు స్నాప్ లొకేషన్ పెట్టుకొని వచ్చిండంట.
అవునా?
ఏం అవునా, స్నాప్ లొకేషన్ పెట్టుకున్నా పోయినా. ఓ మీరు ఎవరేం సపోర్ట్,
స్నాప్ లొకేషన్ పెట్టుకుని పోవడమేంద్రా?
మీరు ఎవరేం సపోర్ట్ గిపోర్ట్ ఏం చేయలేదు కదా. వస్తా గిస్తా
కొంచెం వీడికి వచ్చి మాట్లాడు.
ఏం సపోర్ట్ చేయాలి?
అన్ని
ఏం సపోర్ట్ చేయాలరా?
తీసుకొని వస్తా అని చెప్పినా కదా నా పోయి ఎట్లయినా
నువ్వు వాడికి దిక్కున్నావు రా చెప్పకుండా.
తెగిస్తున్నా.
అయినా నువ్వు తీసుకొని రాలేవు, నీ వల్ల ఇజ్జత్ పోయి మా మమ్మీ వాళ్ళతోనే వచ్చినా నేను, అర్థమవుతుందా?
ఏమైంది నీ నీకు ఇంట్లో ఏమైంది?
ఏం చేయలే అంత ఇజ్జత్ నేను ఏం తేలేనిది.
మా మమ్మీ వాళ్ళు ట్రైన్ లో వస్తే నేను ఫ్లైట్ లో వచ్చిన, చంప వలగొడితే అర్థమవుతుందా?
ఇలా
ఆడికొచ్చి ఏం చేసిండు అనుకున్నావు? మంచిగా అంతా సెట్ చేసిన అన్న నేను, మంచిగా వీడిని మొత్తం మా దగ్గర మా వాళ్ళ దగ్గర అంతా పాజిటివ్ చేసి అంతా అయింది. ఆ పెళ్లి చూపులు అంతా ఆపేసి మంచిగా వీడిని మంచిగా పాజిటివ్ చేసే టైంలో ఇంట్లోకి వచ్చి రచ్చ రచ్చ చేసిండు.
ఏం చేయలే, తీసుకొని వచ్చినా పోయి మాట్లాడుకొని లొల్లి పెట్టి లొల్లి పెట్టుకున్నా.
అదే ఎట్లా తీసుకొని వచ్చినావు, ఎట్లా తీసుకో
నాకు నువ్వు చెప్పాలి కదా మరి. నువ్వు నువ్వు నా ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టి నువ్వు
టాక్సీ వచ్చిన ఇంటికి ఇంటికి తాగేసి వచ్చిందా?
ఆ తాగేసి వచ్చి అంత కథలు పడ్డాడు, వచ్చి ఎంత గలీజ్గా మా
అవ్వను నాకు చెప్పలే కదన్నా.
ఏ సెన్స్ ఉన్నావురా
ఇంట్లో దగ్గర ఏం చేసిండు అనుకున్నావు? మేమిద్దరం దిగిన పర్సనల్ ఫొటోస్ అన్ని చూపించి ఈవెన్ నేను ఇట్లా లవ్ చేసినా మీరు వేరే వాళ్ళకి చెట్ల పెళ్లి చేస్తారని చూపిస్తుండు.
రే, ఏ అమ్మనా నవ్వుకుంటారు అట్లా చూపిస్తే?
అన్నా
వాళ్ళ వాళ్ళ ఇంట్లో చుట్టాలు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరి ముందు పరువు పోదా?
ఏంది
కాదురా, నీకు సెన్స్ ఉందా? ఏం బిహేవ్ చేస్తున్నావు? ఇంటికి కూడా ఏంద్రా, Kerala కూడా కూడా ఏంద్రా నువ్వు?
ఏమైందన్న ఇప్పుడు Kerala పోతే?
Kerala కి పోతే ఏం కాదు, అది నువ్వు మంచితనంగా వస్తే బాగుంటది.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు
ఇట్లా గీ అరే వదిలేస్తే అంటే ఫోటోలు రిలీజ్ చేస్తావా, ఫోటోలు చూపిస్తావా?
అవునా?
ఎవరు
ఏమంటుండు తెలుసా, ఇప్పుడు నా నువ్వు నన్ను కాదని వేరే వాళ్ళకి చేస్తే అంటే మా మీ బిడ్డ వీడియోలు మీ బిడ్డ ఫోటోలు అన్ని లీక్ చేస్తా అంటుండు. అంటే ఏం వీడియోలు ఉన్నాయి, ఏం ఫోటోలు ఉన్నాయి,
ఏం చేస్తావురా? ఏం ఫొటోస్?
నేనేం వదలనే, బరాబర్ వదలని. నేను ఇట్లనే ఇట్లనే సతాసా పిచ్చి తెంపి అట్లా చెప్తున్నా.
రే
ఏం సతాయిస్తావురా? అరే మెంట్లా నేను నిన్నే కావాలని అనుకుంటే
కాదురా, ఇంటికి పోతే మంచిగా మాట్లాడుకో అయిపోతుండే కదరా.
చెప్పాలి కదన్నా మరి నాకు చెప్ అన్న, ఫస్ట్ నాకు చెప్పాలన్నా. నేను మళ్ళీ చెప్తున్నా, నా ఫోన్ లేపిందా?
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిచ్యువేషన్ లో నేను లేను.
నా నంబర్ బ్లాక్లో పెట్టింది, అన్ని బ్లాక్లో పెట్టింది.
నువ్వు అందరి నెంబర్లు చెప్తే నేను నెంబర్ ఎందుకు చెప్తలేవే?
ఇగో అన్న, ఒక ఒక మంచి జరగాలి అంటే ఒక కొన్ని రోజులు వెయిట్ చేయాలి. వీడు ఆ మాత్రం కూడా పది రోజులు కూడా వెయిట్ చేయలేను అంటే నేను ఇంకేం చేయాలి? ఆ పది రోజులలో నేను ఎంత సఫర్ అయినా నాకు తెలుసు.
ఫస్ట్ వాడు కూడా సుల్లి అని తీసుకురమ్మని చూస్తా. ఆ సుల్లిగాడు ఉండి ఏమో మాటలు మాట్లాడుతుండు తమిళ చిత్త ఆ భాషలా తిడుతున్నాడు, నోటికి వచ్చినాడు తెలుసా.
ఏ ఏరా
ఆ వీడియో కూడా తీసుకోలేకపోయినా కానీ వీడియో తీస్తే ఫ్యామిలీ చదువుతుంది అనుకున్నా నేను. అని తీసుకురమ్మా
నువ్వు వచ్చి ఇజ్జత్ తీసినాక ఇంకా ఫ్యామిలీ ఇజ్జత్ ఏంద్రా?
ఇంట్లో ఏం చేసినావు చెప్పు?
మాట్లాడినా అన్న.
ఏం మాట్లాడినావు?
ఏ ఏం ఎట్లొచ్చిండు అడుగు.
నేను అవును తాగి పోయినా అన్న, తాగి పోయినా తాగి పోయినా అన్న, నార్మల్గా పోయినా అన్న.
తాగినావా? ఎందుకు తాగినవరా ఇంట్లోకి? ఎందుకు తాగినవరా ఇంటికి? తాగిపోతారా?
ఏం
ఒక ఆడపిల్ల ఇంటికి పిల్ల మాట్లాడిపోయి తాగి తాగిపోతారు ఇంటికి.
నార్మల్గా ఫస్ట్ పోయినా నాకు తెలియదు, అడుక్కుంటా పోయినా అందరినీ. నాకు ఆ భాష తెలియదు, ఏం తెలియదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు బయట. పోయి అడిగితే ఇట్లా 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 ఉంటుంది ఏమో తెలుసా అన్న అడిగితే వాళ్ళు చూపించి పోయి ఏమో మా నా భాషలో నేను నార్మల్గా కొంచెం తమిళం కాబట్టి పోయి మాట్లాడినా. మాట్లాడితే ఇంటికి ఇంటికాడికి పోయినా, బయట నుంచిన వీడియో వీడియో ఏం చేయాలన్నా నా దగ్గర నా ఫోన్ కూడా లేదు కాబట్టి ఆ ఫోన్లో ఏం చేయలేను కాబట్టి వీడియో నోటికి వచ్చిన మాట్లాడితే నాకు చెప్పలేదన్న. ఫస్ట్ ఏమంటుంది, నేను మా నేనంటే పోయి మాట్లాడేటప్పుడు ఈమె ముందు చెప్తుందంట నా గురించి, వాళ్ళ ఇంట్లో మాట్లాడుకుంటారంట.
అవ్వ పిల్ల పోయి కాంప్రమైజ్ చేయడానికి పిల్ల పోయింది మరి.
నాకు చెప్పాలి కదా ముందు, నాకు చెప్తే నేను పోతున్నాను ఆడికి.
అరే పోయేటప్పుడు చెప్పింది అది,
పోయేటప్పుడు అదే చెప్పింది కదరా నీకు.
నాకు
పోయేటప్పుడు చెప్పింది అది, మా ఇంట్లో నేను కాంప్రమైజ్ చేసేసి వస్తా అని.
అరే పోయేటప్పుడు ఏం చెప్పిందిరా? ఇంట్లోతో మాట్లాడి కాంప్రమైజ్ తీసుకొస్తా అని చెప్పింది నీకు.
కాంప్రమైజ్ చేసుకొని వస్తాను చెప్పిందా? ఏమన్నది పెళ్లి చూపుల గురించి అని అన్నది కదా.
అవును,
ఆడ ఆడికి గోంగడ ఓడున్నాడు, ఆడ కూడా ముడ్డగాడు ఏమేమో మాటలు మాట్లాడుతున్నాడు తెలుసా
మరి వాన్ ముందటే కదరా నేను మాట్లాడాల్సింది, ఆడికే కదా నేను చెప్పాల్సింది.
మా అంతరంగా చెప్పాలి నాకు బాయ్ ఫ్రెండ్ మనకే చెప్పాలి కదా.
అన్న. ఇప్పుడు నేను ఆడికి పోకపోయి ఉంటే పని ఇంతగానం ఇంత గలీజ్గా ఇజ్జత్ అయితే పోకపోతుంది కదా. ఫస్ట్ మ్యాటర్ ఇది.
ఇజ్జత్ ఎందుకు వాళ్ళు బే, ఆ పిల్ల మంచిగా కాంప్రమైజ్ చేసుకొని తీసుకొస్తుంటే
మీ గురించే అని చెప్పింది కదా.
నాకు చెప్తే నేను పోతున్నా, నేను ఆడికి ఫస్ట్ పోయి లొల్లి చేస్తున్నానా
ఏయ్ నీకేం మెంటల్, అసలు నువ్వు రావాల్సిన అవసరమే లేదంటే
ఫస్ట్ ఫస్ట్ పోయేటప్పుడు చెప్పు కూడా పోయింది కదా ఆ పిల్ల.
అవ్వన్నా నన్ను అదంటలేను, ఆడికి పోయి వాళ్ళ ఇంట్లో మైండ్ డైవర్ట్ చేస్తారు అని చెప్పి కదా నేను పోయినా. నా ఫోన్
ఎందుకు డైవర్ట్?
నీకు చెప్పి డైవర్ట్ చేస్తుందని
ఆ నీకు చెప్పిర్రా? నేను చెప్పినా?
మొత్తం బ్లాక్లో, నా నంబర్ బ్లాక్లో పెట్టి అంతే తమాషా చేసిందా?
అరే ఈయన మెంట్ ఇగో అన్న నేను ఒకటి చెప్తాను
నాతో మాట్లాడతానని చెప్పి చేసిందా?
నేను ఆ రోజు కూడా ఎప్పుడు నేను చెప్పినా నీ ఫోటో వస్తుంది రా ఫోన్లో, అందుకే బ్లాక్ చేసిందేమో. మా మన ఫోన్ లేపింది కదా.
నేను అవునన్నా
అన్న, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నువ్వు సైలెంట్, నాకు నువ్వు చేసిన దానికి మస్తు కోపం వస్తుంది.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఇప్పుడు నువ్వు ఉన్నావు అన్న, ఇప్పుడు వదిన వదిన ఉంది, ఇప్పుడు వదిన వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవాలి అంటే వదిన కొంచెం టైం తీసుకుంటది నిన్ను నిన్ను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోవాలంటే.
వస్తుంది.
అట్లా నేను కూడా అదే చేసినా కదా.
సెన్స్ ఉందా రేపు కొంచెమన్నా?
నేను అన్నా నేను పోయేటప్పుడు ఏం చెప్పినా, అరే నిన్ను కాదు నేను ఇంకోళ్ళని పెళ్లి చేసుకోను, నేను కాంప్రమైజ్ చేసి మా ఇంట్లో ఒప్పించుకొని మరీ వస్తారా, వచ్చిన తర్వాత డైరెక్ట్ పెళ్ళే చేసేసుకుందాము అని మాట ఇచ్చపోయినాగా.
పెళ్లి చూపులు అంటే నా గుండె అయిపోయింది, పోయినాడికి అంత తమాషా దింగినా మీ దగ్గర మీ దగ్గరనే ఏడ్చుకుంటా అన్ని తమాషా చేసుకొని నేను పోయినా, తాగుకుంటా గలీజ్గా ఆడికి పోయినా లొల్లి చేసిన, మొత్తానికి తీసుకొచ్చుకున్నా.
ఏం గుండా అయిపోయిందిరా నీ లౌడలో గుండా,
ఇప్పుడు ఏం చేస్తా చేసుకోమా,
నువ్వు తీసుకొని రాలే, ఇజ్జత్
తీసుకొచ్చుకుందిరా
ఆడ కూడా ఉల్టా మా
పోయి మా మా ఇంట్లో వచ్చిర్రు. వీడి వల్ల మా మమ్మీ వాళ్ళు ట్రైన్లో వస్తారు, వీడి వల్ల వాళ్ళ వాళ్ళకి ముఖం కూడా చూపించుకోలేక అప్పటికప్పుడు ఫ్లైట్ టికెట్ బుక్ చేసిన తెలుసా.
మీ మమ్మీ గారు ఏది?
ఈయన్ని తీసుకొని నేను మా ఇంట్లోతో నేను ఎట్లా రాను ట్రైన్లో?
రే ఒక ఆడపిల్ల దగ్గర పోతే ఆ ఇంట్లో ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ నెక్స్ట్ రియాక్షన్ ఏందిరా? వాళ్ళ ఊర్లో మళ్ళీ అది కూడా Kerala లో, ఆ కేరళ ఒక ఊరు వాళ్ళది, కేరళ లోపల ఏదో ఊర్లో ఆడపిల్ల రా పిల్ల. సమాజ్ అవుతుందా నీకు కొంచెమన్నా?
అసలు ఈయన్ని లవ్ ఎందుకు లవ్ చేసినా అన్న ఫీలింగ్ వస్తుంది అన్న నాకైతే చిరాగ్గా.
ఏ మీ ఇంట్లో అక్కచెల్లెలేరా? నా అర్థమైతే ఇద్దరు కొడుకులేనా మీ మీ అమ్మకి? ఏమ్రా మీ అమ్మకి ఇద్దరు కొడుకులనే, నీకు అక్కచెల్లెళ్ళు బాగా తెలియదు కదా అమ్మాయి ఎట్లుంటారు ఏందనేది?
మమ్మీ కూడా తెలియదు నేను పోయినట్టు, ఎందుకు తెలియదు అన్న?
మినిమం కామన్ సెన్స్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పాలా నేను?
ఏం చేస్తావు బే ఇంటికాడికి పట్టుకొచ్చిందంట పిల్ల. ఇలా మమ్మీ డాడీ ఇంకేం ముఖం పెట్టుకుని ఇస్తారా నీకు?
అసలు వాళ్ళ ఇజ్జత్ ఎంత పోయింది తెలుసా అన్న. మా మమ్మీ ఏమంటుంది, గీన్ కోసం నువ్వు గింతగనం చేసేది అని అంటుంది తెలుసా
అవును నా కోసం అని చెప్పు
మీ అమ్మ గారు ఒప్పుకురా ఇంట్లో?
అన్న. మా మమ్మీ వాళ్ళని ఒప్పించిన, మా అమ్మమ్మ నాన్న మా నానమ్మ మా ఇంట్లో పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు. ఈడొచ్చి చెడగొట్టిండన్నా. ఈడు అసలు తాగి రావడం చేసింది తప్పు.
అన్నా. చెడగొట్టిన అంటే ఫస్ట్ ఆగు, చెడగొట్టిన అంటే ఆగు ఆగు ఫస్ట్ చెడగొట్టిన చె
రే కాదు తాగిపోతారా? తాగిపోతావు ఇంటికి? సెన్స్ లేదా రా పిల్ల? అరే నీకు నీకు ఏం చెప్పినారా పిల్ల మాడుకుని వస్తుంది రా, ఆగురా ఆగురా అని చెప్పిన ఉన్నప్పుడు చెప్పినా అదే చెప్పకుండా ఎందుకు Kerala కి?
అరే అంత నమ్మకం లేకుండా ఎందుకన్నా ఈ రిలేషను?
ఆగు, పోయినా అన్న టెన్షన్లో పోయినా, ఎవరికి
చెప్పకుండా ఎందుకు ఓని చెప్పాను,
ఏం టెన్షన్
చెప్పలేను,
ఓని చెప్పాను బే
రా నీకు?
ఎవరికి చెప్పలేను.
పోతే పోయినా కానీ వాడు మంచివాడిని అయిపోతుండే కదా.
ఫాల్తుగా.
ఆగన్నా
అరే మిమ్మల్ని కొట్టడా సిగ్గు వస్తుందిరా అనిపిస్తుందిరా నాకు, ఇంత ఇంత ఎదిగిరు.
నీకు చెప్తా ఫస్ట్ వింటావా?
నాకు మా అంటే వన్ టూ చేస్తే కదా నీకు నాకు తేడా.
అవన్నా నేను చెప్పేది పూర్తిగా వింటావా? నేను పోయినా తాగి పోయినా తప్పు నాది సరే పోయినా, కానీ ఫస్ట్ నేను మాట్లాడలేను. వాళ్ళు ఎవరు వచ్చిర్రు, వీళ్ళు ఈమె సైడ్ ఎవరైతే మాట్లాడుతారో పెళ్లి చూపుల గురించి ఆడ భాషలో తిడుతుండు. మరి ఎందుకు తిట్టాలో ఫస్ట్ అని రమ్మన్నా సుల్లి అని, ఆ రమ్మని ఫస్ట్ చూస్తా, ఫస్ట్ అని రమ్మనే సుల్లి అని చూస్తా.
ఆడేం తిట్టలేడు, ఆడేమన్నాడు ఆడేమన్నాడు నీతోని, ఆడేమన్నా ఇగో ఆయనకి కొంచెం కొంచెం తెలుగు వచ్చు, అర్థమవుతుంది.
అన్నా అర్థం కాదు, మాట్లాడతాడు నత్తి నత్తి మాట్లాడతాడు తెలుగు.
ఎందుకంటే ఆయన హైదరాబాద్లో, నేను చెప్పేది నువ్వు, ఆయన హైదరాబాద్లో ఆయన వర్క్ చేస్తుండు, అది నాకు తెలియదు.
అబ్బా
ఇంటికి పోయేంత వరకు నాకు తెలియదు ఆయన హైదరాబాద్లో ఏదో హాస్పిటల్లో ఎక్కడో వర్క్ చేస్తుండంట.
అవును నువ్వు చెప్పలే వానికి మరి ఇట్లా ఇట్లా అని?
అదే చెప్పినా అన్న నేను వాడికి, వాడికి చెప్పినప్పుడు వీడిని ఇట్లా లవ్ చేస్తున్నావు, ఇట్లా తాగుబోతున్నాను వాడంటుండు.
నేను తాగుపోతే నేను పోయినా, మరి వాడెందుకు నన్ను పోగానే తిట్టాలా?
నువ్వు తాగ తాగవు అసలు
ఎందుకు తిట్టాలా ఫస్ట్ వాడు?
అసలు వీడిని నేను ఎంత హైప్ చేసినా తెలుసా అన్న?
కానీ నార్మల్ తాగు కదా ఇక్కడ మన దగ్గర ఉన్నప్పుడు.
పోయినా అన్న టెన్షన్ అది ఆగి నేను.
ఏం టెన్షన్ అన్నా, వీడి వల్ల నా లైఫే నాశనమైంది.
పోయిందే నీ గురించి కదా.
ఇప్పుడు మీ కాదురా ఏం మాట్లాడరా, వీళ్ళ అమ్మనేమో వద్దు నాన్న అని చెప్పి అంత రిక్వెస్ట్ ఆ రోజు మాట్లాడింది, మీ ముఖం చూసుకుంటాను వీళ్ళ అమ్మ నాతో మాట్లాడింది.
పోయే రోజు చెప్పింది ఆల్రెడీ పోయి
ఈ పిల్ల ఏమో సోను గారు మంచోడు అని చెప్పి ఒక అబ్బాయి అయి పెట్టి పాజిటివ్గా నిన్ను గుర్తు చేసి పెళ్లి చేసుకొని ఈ పిల్ల అనుకుంది. నువ్వు తాగు పోయి ఏమో రచ్చ రచ్చ ఇంట్లో చేసేట్టు నువ్వు నువ్వు ఆల్రెడీ ముందు టైం చేసిన రచ్చకి అంటే మీ మీ మీద కోపంగా ఉన్నారు ఇంట్లో.
కానీ నీ ఓవర్ థింక్ వల్ల ఇంత జరిగింది. నువ్వే ఓవర్ థింక్ చేసుకున్నావు అంత. లిఫ్ట్ చేయకపోతే ఏదో నిన్ను వదిలేసినట్టు చేసినావు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వదిలేసినట్టు చేసినావు.
అరే భయం ఉంటుందిరా వంశీ నాకు.
భయం ఉంటుంది కానీ సరే పోయినోడైనా తాగెందుకు పోవాలి?
ఏం భయం ఉంటుంది బే భయం,
సరే పోయినోడు పోయిన తాగెందుకు పోవాలి?
ఫస్ట్ అని రమ్మనన్నా.
మేము అందరం మాట్లాడుతున్నాం అప్పుడు టచ్లో ఉన్నా కదా నేను.
నార్మల్గా
సరే అన్న బోని, ఇప్పుడు నేను తప్పు చేసిన, ఇప్పుడు వదిలేస్తా వదిలేసుకోమని ఫస్ట్ అని రమ్మనన్నా చూస్తా.
వదిలేసుకోయిందిరా వదిలేసుకో.
మళ్ళీ వదిలేసుకుంటా.
కాదన్నా, నేను తప్పు చేసినా అంత ఈజీగా ఎట్లా చెప్తున్నా, నా ఫ్యామిలీ అన్నాడా?
నీకోసం ఇంత ఫైట్ చేసి మళ్ళీ వదిలేసుకుంటా.
ఆడపిల్ల రా పిల్ల
ఏ నేను తెంగేస్తే ఏమైనా చేసుకో.
ఎడిపోతావురా మళ్ళీ కరే ఇంకా ఎడికో మళ్ళీ ఎడిపోతావు చెప్పురా,
పోనీ నేను నేడికి రాని లేదు లేదు పోతాను ఏడుకోక దగ్గరకు.
ఎడిపోతావు మళ్ళీ ఎడిపోతావు చెప్పు. ఎడికో ఎప్పుడు తీసుకొచ్చి ఏమిటా పిల్ల మరి ఏముంటుంది ఆ పిల్ల వచ్చి ఏడుంటా చెప్పు ఇప్పుడు.
ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అంటే పోవడం తప్ప ఇంకేం రాదా నీకు? ఏం మాట్లాడినా పోతా పోతా అంటావు.
ఇప్పుడు ఆ పిల్ల ఇక్కడ రాజు నువ్వు అంటే ఆ పిల్ల ఇంటికి రానిస్తారా పిల్ల? ఇప్పుడు నువ్వు చేసినప్పటికీ ఆడపిల్ల ఇంటికి రానిస్తారా?
నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతున్నా.
అయినా అన్న అప్పటికైనా సరే మా మమ్మీ ఒకటే ఆప్షన్ ఇచ్చింది, నీకు సోను కావాలా మేం కావాలా అంటే కూడా వీడు నన్ను ఎంత ఎంత హింసిస్తుండు అంటే వాళ్ళని వదిలేసి మరి వీడి కోసం వచ్చినా తెలుసా నేను. నా కన్నోళ్ళని వదిలేసి వీడి కోసం వస్తే వీడు ఇంతగానం చేస్తుండు.
రే పెళ్ళిడికి వచ్చినవారు అరే నీకు అర్థమవుతుందా? నువ్వు టైం పాస్ చేసే రోజులు కాదు ఇవి. పెళ్లి పెళ్లి టైం నీకు నీకు పెళ్ళిడికి వచ్చినావు, మాకు ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ ఉంది అని చెప్పి మేము పక్కా జరిగిన మా మా పంచాయతీ అయిపోయింది.
నేను
మీది ఈ సంవత్సరం పెళ్లి చేసుకున్నాం అనుకున్నారు కదరా.
ఈ సంవత్సరం ఏందన్న, నేను Kerala నుండి వచ్చిన వెంటనే వన్ వీక్ లో ముహూర్తాలు పెడతా అన్నది మా మమ్మీ. ఇంకా
ఏ నువ్వు నా ముంగడ ఎడవక దెంగాయి.
ఏ ఓకేంద్రా మీ ఇంట్లో అక్క చెల్లెలు లేక వస్తుందియా?
మరి ఏందన్నా అంత తమాషా చేసుకుంటా మీరు కూడా ఆమెకే చేస్తారు సపోర్టు దానికి. ఏడు ఏడు
నువ్వెందుకు అడుస్తున్నావు కదా?
అసలు ఏం
నేను మాట్లాడుతా మీ అమ్మతో.
అన్న ఇదేం చిన్న విషయం కాదన్న, ఇంట్లో నొప్పియడము అవంతా అసలు నాకు
సరే అన్న ఇంటికి నాడు.
ఎంత కోపం వస్తుందంటే కోపము బాధ అన్నీ
సరే ఆ అబ్బాయి ఎవరో సరే
అందరూ అంటే సారీ చెప్పిన పోనీ తర్వాత
వస్తుంది. ఏం చెప్పలేడు
చెప్పాలన్నా నేను ఏం చెప్పలేను.
చెప్పలే, సారీ చెప్పలే.
అన్నా, సరే నువ్వు ఆ అబ్బాయి నెంబర్ తీసుకొని మాట్లాడండి రేపు
అన్న.
చెప్తాను కదా.
అసలు వీడి వల్ల మా అమ్మ, మా డాడీకి మొన్ననే హార్ట్ ఆపరేషన్ అయింది. వీడి వల్ల మా మా డాడీకి మళ్ళీ బీపీ పెరిగి మళ్ళీ మళ్ళీ షుగర్ లెవెల్స్ తక్కువైంది తెలుసా. వీడు ఏమంటాడు మా డాడీతోని, నీ బిడ్డ నాతో ఎంత లంగ పనులు చేసిందో నీకు తెలుసా అని అంటుండు తెలుసా.
లంగ పని నేను అమ్ముకొని అప్పుడు లంగ పని రేయ్ అప్పుడు లంగ పని చేసినాను ఇతో ఇన్ని సంవత్సరాలు.
అరే ఆగ, కుట్టక ఆగు, కొట్ట కావు, కుట్టక ఆగు.
లివింగ్ ఎందుకున్నారు అప్లేతో మరి ఇన్ని సంవత్సరాలు? లివింగ్ ఎందుకున్నారు అప్లేతో ఇన్ని సంవత్సరాలు?
ఉన్నా
లివింగ్లో ఎందుకున్నావు అప్లేతో చెప్పు.
నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, వదిలేసాను.
కెమెరా ముందు ఎందుకు వీడియోలు చేసినావు ఇన్ని సంవత్సరం? మళ్ళీ లంగ పని చేసినావు. లంగ పని ఏంట్రా లంగ పనులు?
సరేనా, మా ఇంటికి వెళ్ళిపోతా, వదిలేసాను.
అన్న. ఆ పిల్ల ఆ
పోతలే.
రేపు పొద్దున అమ్మని తీసుకురా, ఇంకా మీ అమ్మ తీసుకొని రా, లేకపోతే రాకసాను కూడా
పెళ్లి కొడుకు అబ్బా,
మమ్మీ ఏం రానులే అన్న.
ఆఫీస్కి రాదు.
ఆ పెళ్లి కొడుకుతో నువ్వు ఫోన్ చేసి మాట్లాడను అయిపోతుంది.
నా ఇంటికి పోదాం, ఆఫీస్కి ఇంటికి పంపు, మా ఇంటికి పంపు, మా ఇంటికి పంపు.
చలో ఇంటికి అయితే బాగుందా ఫస్ట్?
ఏయ్ పోయి మీ అమ్మ తీసుకుని రా వస్తావు చెప్తున్నా. వాళ్ళతో ఎంత కామన్ సెన్స్ లేదు, ఏం లేదు. ఆడపిల్ల ఎంత ఎట్లా మాట్లాడదు, ఎట్లా వచ్చిందా ఇంత ఏజ్ నీకు? పెళ్ళి చేసుకునే కదా ఎట్లా అనుకున్నారు? ఇంకా
మొన్న కూడా ఏం చేసిండు తెలుసా అన్న, క్లోజ్ ఫ్రెండ్స్లో పెట్టి నాదే Sonu lip lip lock photo పెట్టి ఇది ఇది ఇట్లాంటిదే గలీజ్ది, ఎవరైనా మెసేజ్ చేయాలి ఫోన్ చేయాలంటే చేసుకోండి అని అని పెట్టిండు తెలుసా అన్నాడు.
పని చెప్తా రోడ్ల మీద వేసుకోవద్దాం, మళ్ళీ సెక్యూరిటీ ప్రాబ్లం.
ఇంత గలీజు నన్ను లవ్ చేసిండు అన్న.
సర్లే పంప.
లగేజ్ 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 ఏ ఆపేరా నువ్వు.